ఇదిగో అబ్బాయి, ఈ రూపాయి తీసుకుని 4 పావలాలివ్వు.
ఏంటి పావలాలా?
అదే అబ్బాయి, 4 25 పైసల బిళ్ళలివ్వు అని అడిగింది సుశీల. అప్పుడు ఆ అబ్బాయి 4 25 పైసల బిళ్ళలు తన గల్లాపెట్ట నుండి తీసి సుశీలకిస్తూ,
ఈ 25 పైసలకి ఏమొస్తుందండి?
పుణ్యం వస్తుంది అని చెప్పి సుశీల ఆ బిళ్ళలు తీసుకుని గుడి బయట కూర్చొని ఉన్న బిచ్చగాళ్లకిస్తూ ఉంది. ఆ బిచ్చగాళ్ళు చెల్లని 25 పైసల బిళ్ళలు చూసి,
అమ్మా, ఇవెప్పుడో అంతరించిపోయినాయి, ఈ విధానంగా వేస్తున్నారేంటి?
ఏ, ఇవి మాత్రం డబ్బు కాదా ఏంటి? ఒకప్పుడు ఇవి తీసుకుని నాకు పుణ్యం ప్రసాదించండి. ఒక్క పుణ్యం కాదు, 4 పుణ్యాలు ప్రసాదించండి అంది సుశీల. సుశీల మాటలకి బిచ్చగాళ్ల నోటి వెంట మాట రాలేదు. అప్పుడక్కడికి సుశీల చెల్లైన పద్మ వచ్చింది. చెల్లిని చూసి అక్క సుశీల, ఏంటే ఇంత ఆలస్యంగా వచ్చావు? ఇదిగో పంతులు ఈరోజొక నలుగురికి దానం చేయాలని చెప్పాడు కదా, వీళ్లకి 4 పైసలు దానం చేశాను అంటూ సుశీల జరిగిన విషయాన్ని తన చెల్లి అయిన పద్మకి వివరించింది. అప్పుడు పద్మ, అక్క, నీకసలు ఈ మధ్య పైసల మీద లెక్క లేకుండా పోతుంది. అదే రూపాయికి 10 పైసల బిళ్ళలు 10 వచ్చేవి. అప్పుడు మనకి 10 పుణ్యాలొచ్చేవి. అయ్యో అవును చెల్లి, నాకసలు ఈ విషయమే తట్టలేదు అని అనుకుంటూ అక్క చెల్లెళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ల పిసినారితనం చూసి అక్కడున్న బిచ్చగాళ్లు ఆశ్చర్యపోతారు.
మేము లేని బిచ్చగాళ్ళమైతే మీరు ఉన్న పిసినారి బిచ్చగాళ్ళు
అని ఒక బిచ్చగాడు అక్క చెల్లెల్ని చూసి అన్నాడు. అప్పుడు వాళ్ళు కోపంగా, మమ్మల్నే బిచ్చగాళ్ళంటావా? ఏది నేనిచ్చిన ఆ పావలా బిల్లివ్వు.
పావలా బిల్లనా? ఇదిగో నీ పావలా బిల్లతో పాటు ఈ 10 రూపాయలు కూడా తీసుకో
అంటూ కోపంగా బిచ్చగాడు తన దగ్గరున్న 10 రూపాయల్ని సుశీలకిచ్చాడు. ఆహా, చూసావా చెల్లి, మనం ఒక్క రూపాయి దానం చేశామో లేదో, అలా మనకి దేవుడు 10 రూపాయలిచ్చాడు అంటూ సుశీల ఆ 10 రూపాయలు తీసుకుంది. అది చూసి బిచ్చగాడికి నోట మాట రాలేదు. అలా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆ ఊళ్ళో పిసినారితనానికి పెట్టింది పేరుగా ఉన్నారు. అలా ఉండగా సత్యవరం అనే ఊళ్ళో విప్రుడు అనే ఒక తిండిబోతున్నాడు. ఆ తిండిబోతు విప్రుడు ఎక్కడికైనా వస్తున్నాడంటే చాలు, ఆ ఇంట్లో వాళ్ళు తనకి తిండి పెట్టలేక ఇల్లు గుల్ల చేసుకునేవారు.
అత్తమ్మా, ఆకలి, కొద్దిగా అన్నం పెట్టు
అని ఆ విప్రుడు తింటూ ప్లేట్ ఖాళీ అవ్వకముందే అడుగుతున్నాడు. ఒరేయ్, చుట్టం చూపుగా వచ్చి నా ఇల్లంతా దోచుకుని కడుపు నింపుకుంటున్నావు కదరా. ఈ 2 రోజులకే సగం బస్తా బియ్యం అయిపోయాయి. మొన్ననే పెట్టిన మామిడికాయ పచ్చడి అప్పుడే అయిపోవడానికి కూడా వచ్చింది. ఇక నీకు పెట్టడానికి నా దగ్గర ఏం లేదురా అంటూ రాధమ్మ విప్రుడికి తన బాధ చెప్పుకుంది. అయినా కూడా ఆ తిండిబోతు విప్రుడు రాధమ్మ మాటలు పట్టించుకోకుండా,
అత్తయ్య, ఆకలి
అని అడుగుతూ ఉంటే రాధమ్మ తన ఇంట్లో తినడానికున్న అన్ని పదార్థాలు తీసుకొచ్చి విప్రుడి ముందు పెట్టి, ఇదిగో తినురా, తిను, ఇంకా నీకు ఆకలి తీరకపోతే తర్వాత నన్ను కూడా తినేయ్ అని రాధమ్మ కోపంగా విప్రుణ్ణి చూసింది. కాని తిండిపోతు విప్రుడు అవేం పట్టించుకోకుండా చక్కగా భోంచేస్తున్నాడు. అప్పుడు రాధమ్మ విప్రుడిని చూస్తూ మనసులో ఇలా అనుకుంది, వీణ్ణిప్పుడు ఎలా వదిలించుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు రాధమ్మకి ఒక ఆలోచనొచ్చింది. రాధమ్మ మెల్లిగా విప్రుడి దగ్గరికి వెళ్లి ప్రేమగా మాట్లాడుతూ, ఆహా, ఎంత బాగా తింటున్నావో విప్రా, అసలు నీలాంటి తిండి ప్రేమికులుండాల్సిన చోటు ఇక్కడ కాదు. నీకు కావలసిన పంచభక్ష పరమాన్నాలన్నీ 3 పూటలా వండి పెట్టేవాళ్ళు ఒకరున్నారు అని చెప్పగా విప్రుడు ఎంతో ఆశగా,
ఎవరత్తా వాళ్ళు?
సుశీల, పద్మ నీకు వరసకి అక్కలవుతారు, రేపొద్దున్నే నిన్ను వాళ్ళింటికి తీసుకెళ్తాను అని చెప్పి రాధమ్మ మరుసటి రోజు విప్రుడిని తీసుకుని అక్క చెల్లెల ఇంటికి వెళ్ళింది. ఏమ్మా సుశీల, పద్మ బావున్నారా? ఆ బావున్నానత్తయ్యా, మీరొస్తున్నారని తెలిస్తే మంచి మంచి వంటలు చేసేవాళ్లం కదా అంటూ కావాలని అంది సుశీల. అప్పుడు రాధమ్మ, అరెరే అవేం వద్దులే సుశీల, నేను వెళ్ళిపోవాలి. ఇదిగో వీడు విప్రుడు, వరసకు మీకు తమ్ముడవుతాళ్లే. నేనొక వారం రోజులు చిన్న పనిమీద ఊరెళ్తున్నాను. అప్పటి వరకు వీణ్ణి మీ వద్ద పెట్టుకుంటారని తెచ్చాను. విప్రుడు చూడ్డానికి చాలా సాదాసీదాగా ఉంటాడు. అలా ఉన్న విప్రుణ్ణి చూసి అక్క చెల్లెళ్ళు, అయ్యో అలాగే అత్తయ్యా, మీరంతలా చెప్పాలా? మీరొచ్చేంతవరకు వీడి బాధ్యత మాదే. చాలా సంతోషమమ్మా అని రాధమ్మ వెళ్ళిపోయింది. ఏంటి నువ్వు చేసిన పని? ఇప్పుడు మనం వీడికి వారం రోజుల పాటు తిండి పెట్టాలా? అందుకెంత ఖర్చవుతుందో తెలుసా అని అంది అక్క సుశీల. అప్పుడు చెల్లి పద్మ, అబ్బా అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నానక్కా. ఒక వారం రోజులు వీణ్ణి మన ఇంట్లో పెట్టుకుంటే మనం వీణ్ణి తీసుకెళ్లి అత్తయ్య ఇంట్లో నెల రోజులు తిష్టవేద్దాం. మన వారం రోజుల పెట్టుబడి నెల రోజుల పాటు కూర్చొని తినేలా చేస్తుంది అని పద్మ చెప్పగా సుశీల, ఆహా ఎంత గొప్పగా ఆలోచించావే అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా విప్రుడు,
అక్క, నాకు ఆకలవుతుంది.
అప్పుడు సుశీల, ఆకలవుతుందారా, కూర్చో అన్నం పెడతాను అని ప్రేమగా చెప్పింది. విప్రుడు ఎంతో సంతోషంగా వెళ్ళి కూర్చున్నాడు. సుశీల ఒక ప్లేట్ తీసుకొచ్చి విప్రుడికి వడ్డిస్తుంది. అలా పెట్టేలోపే విప్రుడు ఇలా తినేస్తున్నాడు. అలా ఒక్క నిమిషంలోనే వాళ్ళు చేసిన వంటలన్నీ తినేశాడు.
అక్క, ఆకలి ఆకలి
అంటూ అడిగాడు. వీడేంటక్కా ఇంత తిండిపోతులా ఉన్నాడు? అవునే అక్కా, ఇలా అయితే మనం దివాళా తీయటం ఖాయం అని మాట్లాడుకుంటుండగా,
అక్క ఆకలి.
ఇదిగో తెస్తున్నాన్రా అంటూ సుశీల వెళ్లి వండి తీసుకొచ్చి వడ్డిస్తూ ఉంది. అలా తిండిబోతు విప్రుడు తింటూనే ఉన్నాడు. అక్క చెల్లెళ్ళు వంట చేస్తూనే ఉన్నారు. కొద్దిసేపటికి
అమ్మయ్యా అక్క, భోజనం చాలా బాగుంది, నేను వెళ్ళి ఇంకా పడుకుంటాను
అని విప్రుడు వెళ్లి చక్కగా పడుకున్నాడు. అది చూసి అక్క చెల్లెళ్ళు తలపట్టుకుని, ఇన్నేళ్లు ఇంత ఇంత కూడబెట్టుకున్నదంతా వీడొక్క పూటలో తినేశాడే. అమ్మో అక్క, ఒక్క పూటకే ఇలా ఉంటే వీణ్ణి వారం రోజులు భరించడం అంటే అమ్మో తలుచుకుంటేనే భయమేస్తుందక్కా. అలా ఇద్దరు పిసినారి అక్క చెల్లెళ్ళు భయపడుతున్నారు. అప్పుడే వాళ్లకి ఒక ఆలోచనొచ్చింది. మరుసటి రోజు ఉదయం
అక్క ఆకలి
అని ఆ తిండిపోతు విప్రుడు అరుస్తున్నాడు. ఒక్క అరగంట ఓపిక పట్టురా తమ్ముడు, నీకు కావలసినంత భోజనం పెడతాను అని చెప్పింది సుశీల. చెల్లి పద్మ ఊళ్ళోకి వెళ్లి అందర్నీ పోగేసి, ఇదిగోండి ఆలోచించని ఆశాభంగం, మీలో ఎవరైనా సరే మా తమ్ముడు విప్రుడితో తిండిబోతు పోటీలో పోటీపడి వాణ్ణి ఓడిస్తే మీరు పందెం పెట్టిన డబ్బుకి రెట్టింపు డబ్బులిస్తాం అంటూ చెప్పింది పద్మ. ఆ మాటలు విన్న ఊరి ప్రజలు,
అరే ఎలాగైనా సరే ఈ పిసినారి అక్క చెల్లెళ్ల నుండి డబ్బు లాగాలి, పదండి వెళ్ళి పోటీలో పాల్గొందాం.
అలా ఊళ్ళో చాలామంది విప్రుడితో కలిసి తిండి పోటీలో పాల్గొన్నారు.
వీడితో తిండి పోటీనా? నా పందెం 1000 రూపాయలు
అని గిరి 1000 రూపాయలిచ్చాడు. రావాలి బాబూ రావాలి, గిరి పందెం 1000 రూపాయలు. ఇప్పుడు ఈ పోటీలో గిరి గెలుస్తాడా లేక మా తమ్ముడు గెలుస్తాడా అని కూడా పందెం వెయ్యొచ్చు అని పద్మ చెప్పగా చాలామంది గిరి గెలుస్తాడని పందెం కట్టారు. విప్రుడు ఇంకా గిరి ఇద్దరూ భోజనానికి కూర్చున్నారు. సుశీల ఇద్దరికీ వడ్డించింది. పెట్టిన ఆహారం ఒక్క క్షణంలో అవగొట్టేశాడు విప్రుడు. అలా విప్రుడు తింటూ ఉంటే గిరి ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
అమ్మో, ఇంకా తినడం నా వల్ల కాదు
అంటూ గిరి తన ఓటమిని ఒప్పుకున్నాడు. అలా డబ్బులన్నీ పిసినరి అక్క చెల్లెలకే వచ్చాయి. అక్క, ఈ వ్యాపారం ఏదో చాలా బావుందే అనుకుంటూ అక్క చెల్లెళ్ళు వాళ్ల పిసినారి తెలివితేటలతో డబ్బు బాగా సంపాదిస్తున్నారు. ఈ విషయం తెలిసిన అత్త రాధమ్మ, మీ పిసినారితనంతో వీడికి తిండి పెట్టలేక చచ్చిపోతారనుకుంటే మీ తెలివితేటలతో వాణ్ణిలా వాడుకుంటున్నారా అంటూ ఆశ్చర్యం. అమ్మా, ఇప్పుడు మనతో పాటుగా అక్క రావటం అంత అవసరమా? ఏంటి అలా అంటావ్? ఎప్పుడూ ఏ ఫంక్షన్కైనా అందరం కలిసే కదా వెళ్తాం. అయినా అక్కొస్తే నీకేమవుతుందే? ఏమవుతుందా? నీకు తెలిసి అడుగుతున్నావా లేదా తెలియక అడుగుతున్నావా? అసలు అక్కతో పాటు నేనెక్కడికి వెళ్ళినా అక్కడ అక్కని చూసి నాకు కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఏంటి, అక్కని చూసి నీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదా? అదేంటే నాకర్థం కాలేదు. అయ్యో అమ్మ, నీకసలేమీ అర్థం కాదు. అక్క కలరేంటి, నా కలరేంటసలు? అక్కతో పాటుగా ఎక్కడికైనా వెళ్తే అక్కని చూసి నన్ను కూడా పని మనిషి అనుకుంటున్నారమ్మా.
అని చెప్పగానే సరోజ కోపంగా, ఏంటే ఏం మాటలవి? నల్లగా ఉన్నంత మాత్రాన పని మనిషి అయిపోతుందా మీ అక్క? అయినా నీకోసం, నీ చదువు కోసం మీ అక్క ఎంత కష్టపడిందో తెలుసా? అలాంటి అక్కని పక్కన ఉంటే గర్వపడాలి గాని ఇలా అంటావా? అబ్బా, నీకు చెప్తే అర్థం కాదమ్మా. సరే, అక్కొస్తే మాత్రం నేను మీతో రాను. వస్తేరా, లేదంటే లేదు, అక్క మాత్రం మాతోనే వస్తుంది అని కరాఖండిగా చెప్పేసింది సరోజ. దాంతో వెన్నెల ఏం రెడీ అవ్వకుండా కూర్చుంది. ఇక బయలుదేరే సమయానికి అక్క హాసిని చెల్లిని చూసి, ఏంటి చెల్లి, నువ్వింకా రెడీ అవ్వలేదు? ఫంక్షన్కి టైం అవుతుంది, రెడీ అవ్వు. హాసిని మాటలు విన్నా కూడా వెన్నెల మాత్రం పట్టించుకోనట్టే ఉంది. అది చూసిన సరోజ, మీ చెల్లి రాదంటలే హాసిని, దానికి మనలాంటి వాళ్లతో ఫంక్షన్కి రావటం ఇష్టం లేదంట. ఏంటమ్మా మాటలు, పాపం దానికి జ్వరమేమైనా వచ్చింది కావచ్చు, చూడు డల్గా కూర్చుంది. మీరు ఫంక్షన్కి వెళ్ళండమ్మా, నేనింటి దగ్గరే ఉండి చెల్లిని చూసుకుంటాను. ఆ మాటలకి వెన్నెల కోపంగా, నా కోసం ఎవరూ ఉండక్కర్లేదు, నాకు ఒంటరిగా ఉండాలనుంది, అయినా నాకు నీ సాయమేమొద్దు అని కటువుగా చెప్పింది. అప్పుడు సరోజ, అర్థమైందిగా హాసిని, మనకి ఫంక్షన్కి లేట్ అవుతుంది, రా నువ్వు అని సరోజ అక్క హాసినిని తీసుకుని వెళ్ళిపోయింది. దారిలో సరోజ, నువ్వెందుకే దానిమీద అంత ప్రేమ చూపిస్తావ్? అసలు అది నీ గురించి ఎలా ఆలోచిస్తుందో తెలుసా? నాకు తెలుసమ్మా, దానికి నేను నల్లగా ఉండటం ఇష్టం లేదు. నా రంగు దానికి సమస్యగా మారింది అంతే కదా. అన్నీ తెలిసినా కూడా నువ్వెందుకే దాంతో అంత బాగా మాట్లాడుతున్నావు? అమ్మా, నా మీద చెల్లికి కోపం, కాని నాకు చెల్లి మీద ఎలాంటి కోపం లేదు. అయినా అది చిన్నపిల్లమ్మా, పోను పోను దానికే తెలుస్తుంది. ఏంటి అది చిన్నపిల్ల? అసలు ఈ ఏడాది మీ ఇద్దరికీ పెళ్లి చేసి పడేస్తే నాకొక పెద్ద పని తీరిపోతుంది. నీకెప్పుడూ మా పెళ్లి చేసి పంపిద్దామా అని ఉంటుంది. నాన్న, నువ్వైనా చెప్పు, ఇప్పుడే మాకు పెళ్ళవసరమా?
అవసరమే తల్లి, మీ ఇద్దరికి పెళ్లి చేస్తే మా బాధ్యత తీరిపోతుంది కదరా.
అంటే ఇద్దరూ ఒకే మాట మీదున్నారైతే. అలా మాట్లాడుకుంటూ వాళ్ళు ఫంక్షన్ దగ్గరికి చేరుకున్నారు. అక్కడ వాళ్ళు అందరు బంధువుల్ని కలుసుకుని మాట్లాడుకుంటున్నారు. అప్పుడు యమున అని ఆవిడ సరోజ దగ్గరికొచ్చి, సరోజా, నీకిద్దరమ్మాయిలు కదా, ఒకరే వచ్చారేంటి? అదా, చిన్నది ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్తానని చెప్పింది, అందుకే తీసుకురాలేదు. ఓ అవునా? అవును సరోజా, మరి నీ పిల్లల పెళ్ళిళ్ళు ఎప్పుడు చేద్దామనుకుంటున్నావేంటి? ఇదిగో మంచి సంబంధం ఇప్పుడు దొరికినా కూడా చేసేస్తాను అంటూ నవ్వింది సరోజ. అందుకు యమున కూడా నవ్వి, అంటే తొందరపడుతున్నావైతే. సరోజ, నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. అబ్బాయిలిద్దరూ కవలలు. వారు ఒకే ఇంట్లో నుండి వచ్చే అమ్మాయిల్ని కోడలిగా చేసుకుందాం అనుకుంటున్నారు. నువ్వు సరే అంటే నేను వాళ్లతో మాట్లాడతాను.
అలాగా, సరే ఒకసారి వాళ్ళకి కూడా చెప్పు యమున. వాళ్ళకి సమ్మతమైతే ఒకరోజు పెళ్లి చూపులు పెట్టేసుకుందాం అని చెప్పింది సరోజ. వాళ్ళు ఇంటికి వచ్చిన తరువాత యమున చెప్పిన పెళ్లి సంబంధం గురించి అందరికీ చెప్పింది సరోజ. అప్పుడు వెన్నెల, అమ్మా, ఇన్ని సంవత్సరాలు ఈ కాకితో ఉన్నది కాకుండా రేపు పెళ్ళయ్యాక కూడా నేను దీని ముఖమే చూస్తూ ఉండాలా? నేను ఈ పెళ్లి చేసుకోను. అప్పుడు సరోజ కోపంగా, ఏంటి ఆ మాటలు అంటూ లాగిపెట్టి వెన్నెలని కొట్టింది. అప్పుడు హాసిని సరోజ నాపి, అమ్మా, ఎందుకు చెల్లిని కొడుతున్నావు? తనకిష్టం లేదని చెప్పింది కదా. హాసిని నువ్వుండు, అమ్మగా నేను చెప్తున్నాను. రేపు మీరిద్దరూ పెళ్లి చూపులకి వస్తున్నారు అంతే అంటూ చెప్పింది. సరోజ కోపం చూసి అక్కడ ఎవరూ కూడా తనకి ఎదురు సమాధానం చెప్పలేకపోయారు. మరుసటి రోజు అందరూ కలిసి రాధమ్మ అనే ఆవిడ ఇంటికి పెళ్లి చూపులకి వెళ్లారు. రాధమ్మ హాసిని వెన్నెల ఇద్దరినీ చూసి, చూడండి, నాకు ఇద్దరు కొడుకులు. ఇదిగో వీడు పెద్దోడు వేణు, ఇక చిన్నోడేమో అమెరికాలో ఉంటాడు, వాడి పేరు శోభన్ అంటూ రాధమ్మ చెప్తుండగా చెల్లి వెన్నెల వేణుని చూసింది. వేణు చూడ్డానికి తెల్లగా అందంగా ఉన్నాడు. అది చూసి వెన్నెల తన మనసులో ఇలా అనుకుంది, ఓ, అన్న తెల్లగా ఉన్నాడు అంటే తమ్ముడు కూడా తెల్లగానే ఉండుంటాడు. అమ్మో, ఇప్పుడు నేను తెల్లగా ఉన్నాను కాబట్టి మా అక్క నల్లగా ఉంది. లేదు లేదు, వీళ్ళు కవలలు కదా, పైగా అమెరికాలో ఉంటాడు అంటే తెల్లగానే ఉంటాడు, పైగా అతన్ని చేసుకుంటే హాయిగా అమెరికాకి వెళ్ళొచ్చు అని ఆలోచిస్తూ లోలోపల సంతోషిస్తుంది వెన్నెల. రాధమ్మ తన కొడుకుల గురించి, కుటుంబం గురించి అంతా వివరంగా చెప్పింది. తర్వాత రాధమ్మ వాళ్లతో పాటు వచ్చిన యమునని చూసి, యమున, ఒకసారి పక్కకొస్తావా, నీతో మాట్లాడాలి అంటూ పిలిచింది. ఏంటి రాధమ్మ, వాళ్ల ముందు పక్కకి తీసుకొచ్చి మాట్లాడితే వాళ్ళేమనుకుంటారు? వాళ్ల గురించి పక్కన పెట్టుగాని నీకీ సంబంధం తప్ప ఇంకా ఏ సంబంధం దొరకలేదా అంటూ అడిగింది. అందుకు యమున ఆశ్చర్యపోయి, ఏమైంది రాధమ్మా? ఏమైందా? ఆ పెద్ద పిల్లని చూసావా ఎలా ఉందో? ఎర్రగా ఉన్న నా కొడుక్కి ఆ పిల్లనిచ్చి పెళ్లి చెయ్యాలా అని కోపంగా అడిగింది. అప్పుడు యమున, అయ్యో అవునా రాధమ్మా, మరి నీ చిన్న కొడుకెలా ఉంటాడేంటి? తనుండేది నలుపు రంగులోనే కదా, మరి అలాంటబ్బాయికి తెల్లగా ఉండే అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు. కాని మీ పెద్దబ్బాయికి మాత్రం నలుపు రంగున్న అమ్మాయినిచ్చి పెళ్లి చెయ్యవా అంటూ అడిగింది. అప్పుడు ఆలోచించటం మొదలెట్టింది రాధమ్మ. అది గమనించిన యమున, ఏం ఆలోచిస్తున్నావు రాధమ్మా? ఇదిగో నీకు తెల్లగా ఉండే అమ్మాయిలు మంచి అమ్మాయిలు, అది ఒకే ఇంట్లో నుండంటే ఇంక నీ కొడుకులకి పెళ్లిళ్ళు చెయ్యలేవు నువ్వు. సర్లే, నువ్వు చెప్పింది కూడా నిజమే యమునా.
అలా అయితే వాళ్ళకి ఈ సంబంధం ఇష్టమేనని చెప్పు వెళ్ళి. రాధమ్మ, యమున వాళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న సరోజ కుటుంబం దగ్గరికి వెళ్లారు. వదినా, నాకు మీ ఇద్దరు పిల్లలు బాగా నచ్చారు. నాకు మా అబ్బాయిలను మీ అమ్మాయిలకిచ్చి పెళ్లి చేయడంలో ఎలాంటి అభ్యంతరమూ లేదు అంటూ చెప్పింది. ఆ మాటలకి సరోజ సంతోషించింది. కాని హాసిని మాత్రం తన చెల్లి గురించి ఆలోచిస్తూ, అమ్మా, చెల్లిని కూడా ఒక మాట అడుగు, తనకి పెళ్లి ఇష్టమో లేదో. అప్పుడు వెన్నెల, అమ్మా, నాకీ పెళ్లిష్టమే అంటూ చెప్పింది. ఆ మాటలకి తల్లి కూతుర్లిద్దరూ ఆశ్చర్యపోయారు. అలా వెన్నెల శోభన్ని చూడకుండానే పెళ్లి కొప్పుకుంది. తర్వాత కొన్ని రోజులకు పెళ్లి ముహూర్తం వచ్చింది. వేణు, శోభన్ ఇద్దరూ పెళ్లిపీటల మీద కూర్చున్నారు. అప్పుడు వెన్నెల ఎంతో ఆతృతగా శోభన్ని చూసి ఆశ్చర్యపోయి, అమ్మా, నేనీ పెళ్లి చేసుకోను. అప్పుడు సరోజ, ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నువ్వొప్పుకుంటేనే కదా పెళ్లి పెట్టుకుంది. అయినా ఇంకొన్ని నిమిషాల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడొద్దంటే ఏంటి నీ ఉద్దేశం? ఇదేమైనా బొమ్మల పెళ్ళనుకున్నావా? అమ్మా, వాళ్ళు కవలలని చెప్తే అన్న ఎలాగో తెల్లగా ఉన్నాడు కదా, తమ్ముడు కూడా తెల్లగానే ఉంటాడు అనుకున్నా. అందుకే ఈ సంబంధానికి ఓకే చెప్పాను అంది వెన్నెల. అప్పుడు సరోజ కోపంగా, నీకీ నలుపు తెలుపు దయ్యం ఎలా పట్టిందే? అయినా ఇప్పుడు నేను చేసేదేం లేదు, పోయి తాళి కట్టించుకో అని తెగేసి చెప్పింది. ఇక చేసేదేం లేక వెన్నెల శోభన్ని పెళ్లి చేసుకుంది. తరువాత వెన్నెల ఏ రోజూ కూడా శోభన్తో సరిగా మాట్లాడలేదు. పెళ్లైన నెల రోజులకే, అమ్మా, నేనాయనతో ఉండలేను, నాకు విడాకులు కావాలి. ఇన్ని రోజులు ఒకే కాకి అనుకుంటే ఇప్పుడు రెండు కాకులు అని చెప్తూ ఉంది. అప్పుడు వెన్నెల నాన్న అయిన గిరిధర్,
అవునమ్మా, ఈ లోకంలో ఉండే నల్లని రంగు కలవాళ్లందరూ నీ దృష్టిలో కాకులు. కానీ ఒంటికి తెలుపు రంగు వేసుకొని మనసుకి మాత్రం నల్ల రంగు అద్దుకున్న నీలాంటి వాళ్ళని ఏమనాలి మరి?
అది కాదు నాన్నా.
వెన్నెల, నల్లగా ఉంది కదా అని మీ అక్కని ఏ రోజు కూడా అక్కలాగా చూడలేదు. కానీ మీ అక్క నీ కోసం ఏం చేస్తుందో తెలుసా? వెన్నెల, నీకు లేని జబ్బంటూ లేదు. నీకు ఫిట్స్ ఉంది, అలాగే నీకు కిడ్నీ ప్రాబ్లం ఉంది. ఏ క్షణమైనా నువ్వు ఫిట్స్తో కింద పడిపోయి నీకేమైనా అవుతుందేమోనని నిన్ను చూసుకోవాలని ఎప్పుడూ నీతోనే ఉండేది. నీ కిడ్నీ ఏ క్షణమైనా పాడవచ్చు. అందుకే తన కిడ్నీ నీకు ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా నీ పక్కనే ఉండేది.
నువ్వు చెప్పింది నిజమా నాన్న? నా కోసం అక్క ఇన్ని త్యాగాలు చేస్తుందా అని ఏడుస్తూ వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయిన తరువాత సరోజ, ఏంటండి దానికిన్ని జబ్బులెప్పుడొచ్చాయి
దానికి ఏ జబ్బు లేదే, నేనే కావాలని అలా చెప్పాను. ఇక ఈ దెబ్బతో అది ఇంకెప్పుడు తన అక్కని గాని తన భర్తని గాని విడిచిపెట్టి వెళ్ళాలనుకోదు.
అని చెప్పి నవ్వాడు.